News arrival7 channel కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లో ముఖ్యాంశాలు. దొనకొండ మండలం పెద్దనపాలెం పంచాయతీలో నరసింహనాయునిపాలెం గ్రామంలో ఈరోజు ఉదయం 6 గంటలకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం 6 గంటలకే గ్రామ ప్రజలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వీరి యొక్క చిత్రపటానికి గ్రామ ప్రజలు పాలాభిషేకం చేశారు. ఈరోజు పెన్షన్ 7000 రూపాయలు కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధికార సిబ్బంది మరియు గ్రామ నాయకులు పాల్గొని ఈ యొక్క అద్భుతమైనటువంటి పథకాన్ని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి కడియాల లక్ష్మి గారికి గ్రామ నాయకులు, గ్రామ ప్రజలు అభినందనలు తెలియజేశారు.
మరి ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రథమ కార్యక్రమంగా ఈ రోజున మన నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం 3000 రూపాయలు పెన్షన్ ఇటువంటిది ఒక్కసారిగా మరి 1000 రూపాయలు ఇస్తామని వాగ్దానం చేసి 1వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా ఉదయం 6 గంటలకే ఈ యొక్క పంపిణీ మొత్తం కూడా జరుగుతుంది. మరి అలాగే గతంలో ఉన్నటువంటి ఈ 4000, 3000, 7000 రూపాయలు మొత్తం కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి పెన్షన్ జరుగుతుంది. అలాగే మహిళలకి ఇంకా ఎన్నో పథకాలు ఉన్నాయి. వికలాంగులకి మామూలుగా 6000 రూపాయలు, పూర్తిగా వికలాంగులైనటువంటి వాళ్ళకి నెలకు 15,000 రూపాయలు మరి ఈ గవర్నమెంట్ ఈ రోజున అందజేయడం జరుగుతుంది. మరి మొట్టమొదటిసారిగా ఈ ఎన్డీఏ కూటమిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని మరి తపన పడుతున్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారి మనందరం ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు రోజుల్లో మరి 3 సిలిండర్లు, ఉచిత బస్సులు, మరి ఆడబిడ్డలు ఉన్నటువంటి వారికి నెలకు 1500 రూపాయలు, అవే కాకుండా మరి ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవడానికి ఎన్నో రకాలుగా వెనుకబడి ఉన్నటువంటి ఈ రోజు రోడ్ల పరిస్థితి చూస్తే అధ్వాన్నంగా ఉంది. ఆ రోడ్ల పరిస్థితి కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, అన్నీ కూడా మరి ముందుకు తీసుకోవడానికి మరి ప్రజలు పట్టం కట్టారు. ఈ యొక్క కార్యక్రమానికి మరి అందరూ కూడా ముందుకు పోయి మనం కూడా పథకాలను అందుకొని మరి మన యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకోవాలని తెలియజేస్తూ.
స్లోగన్సా?
మొత్తం పాలేం కాదు నాకెందుకు?
ఏది పెన్షన్ వాళ్ళు ఇటు రాండమ్మా. తీసుకున్నారా మీరు? ఆ అమ్మాయి పోయిందా? ఇట్లా అమ్మాయి పోయి రండి, అందరూ ఇటు అటు రండి. ఒకరు వాయిస్ ఇటు రండి. పెన్షన్ ఇచ్చి వాయిస్ ఇస్తాను. వచ్చారా నీకు తీయను? ఏది ఇప్పుడు ఆపినావా? ఇప్పుడు ఆపినావా? ఆపి నేను మాట్లాడేటప్పుడు తీ.
జస్ట్ ఫోటోకి ఇచ్చిన తర్వాత.
రండి అన్న.
దార ఆడుకున్నాను.
ఓకే.
ఇంకా ఆగుతుందా ఇంతసేపు?
మళ్ళీనా? జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై కడియాలక్ష్మి గారు. మరి వీరి యొక్క సారథ్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతూ 5 సంవత్సరాల్లో మన యొక్క రాష్ట్రాన్ని అంగరంగ వైభవంగా తీర్చిదిద్దడానికి ఒక ప్రణాళిక నిర్ణయించడం జరుగుతుంది. మరి గతంలో 3 రాజధానులని ఏ రాజధాని చేసినటువంటి దాఖలాలు లేవు. మరి ఈ రోజున మొట్టమొదటి ప్రమాణ స్వీకారం రోజే మనకి అతి దగ్గరలో ఉన్నటువంటి మన విజయవాడని, అమరావతిని మరి రాష్ట్ర అభివృద్ధికి చెప్పుకోవడానికి ఒక రాష్ట్ర ఏది ఆంధ్రప్రదేశ్కి మనకు రాజధాని అనేది లేకుండా చేసినటువంటి గత ప్రభుత్వం ఇప్పుడు వెంటనే ఆ కార్యక్రమాలు చేపట్టారు. మరి అలాగే మన దొనకొండలో ఉన్నటువంటి పారిశ్రామిక కారిడార్ కావచ్చు, మనకు అందుబాటులో ఈరోజు ఒంగోలు పోనేటువంటి పరిస్థితుల్లో ఒంగోలు జిల్లా ఇస్తామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు మార్కాపురం జిల్లా ఇస్తామని మార్కాపురం జిల్లా ఇస్తామని వాగ్దానం చేశారు. అది కూడా తొందరలో మనకి అందుబాటులోకి వస్తుంది. అలాగే వెలిగొండ ప్రాజెక్టు, మనకున్నటువంటి స్మాల్ ఇండస్ట్రీస్ దొనకొండలో కొంత పనిచేసి గత ప్రభుత్వం అది చేయడానికి ఇష్టం లేక ఆగిపోయినటువంటి ఆ ప్రాజెక్టును కూడా వెంబటే ప్రారంభించడం జరుగుతుంది. మరి మొన్న 18 కోట్లతోటి దర్శిలో డ్రైవింగ్ స్కూల్ కూడా మన కడియాల లక్ష్మి గారు ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ కూడా కొన్ని వేల మంది కాడ ఉపాధి కలుగుతుంది. ఈ యొక్క ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని ఆలోచిస్తూ ముందుకు పోతుంది. జై తెలుగుదేశం.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.